మనకి బి కాంప్లెక్స్ విటమిన్స్లో బి సిక్స్ విటమిన్ పైరిడాక్సిన్ అనేది రోజుకి రెండు మిల్లీగ్రాములు కావాలి. ఈ బి సిక్స్ విటమిన్ వల్ల రక్త కణాలు మంచి షేపులో కరెక్ట్ సైజులో తయారవటానికి అవకాశం కలుగుతుంది. అలాగే మన శరీరంలో బి రక్షక కణాలు యాంటీబాడీస్ ఉత్పత్తిని బాగా చేయటానికి బి సిక్స్ విటమిన్ కావాలి. ఇప్పుడు మనకి వైరస్ నుంచి ఎదుర్కొనే యాంటీబాడీస్ బాగా ఉత్పత్తి అవ్వాలంటే బి సిక్స్ విటమిన్ మీకు లోపం ఉండకూడదు. కాబట్టి అలాంటి బి సిక్స్ విటమిన్ని పుష్కలంగా కలిగిన మంచి ఆహారాలు రెండు. నెంబర్ వన్ సోర్స్ పొద్దుతిరుగుడు పప్పు. ఇందులో మనం వంద గ్రాములు తీసుకుంటే వన్ మిల్లీగ్రామ్ మరి బి సిక్స్ ఉంటుంది. తరువాత రెండో స్థానంలో పిస్తా పప్పులు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే వన్ మిల్లీగ్రామ్ బి సిక్స్ ఉంటుంది. కాబట్టి రెండు పప్పుల్ని బాగా తింటే యాంటీబాడీస్ ఉత్పత్తి బాగా జరుగుతుంది.